Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే. సనాతన సంస్కృతి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము మన వెనక తరాలు, మన పెద్దలు పురాణంలో చెప్పినటువంటి అనేక రకాలైనటువంటి విషయాలను మరియు సంస్కృతికి సంబంధించిన, హిందూ ధర్మానికి సంబంధించిన ఎన్నో రకాలైనటువంటి కల్చర్స్ మనం తెలుసుకుంటున్నాం లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli ద్వారా. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, మనం బెడ్రూమ్లో రెస్ట్ అవుతాం కదండి. సో మనసు ప్రశాంతంగా ఉండి మంచి సుఖనిద్ర అలాగే చక్కటి దాంపత్య జీవితం వైఫ్ అండ్ హస్బెండ్కి ఉండాలంటే ఆ బెడ్రూమ్లో ఉండ ఉంచవలసింది ఏదైనా ఉందా అని విషయాన్ని గురించి వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఎంతో ఒడిదుడుకులు ఫేస్ చేస్తూ,
ఒత్తిడి,
ఒత్తిడి, ప్రెషర్స్, టార్గెట్స్ ఇట్లా ఎన్నో ఉంటాయి. ఏమి మనం ఫేస్ చేస్తామని కూడా మనం ఒక్కోసారి ఎక్స్పెక్ట్ చేయలేము
ఊహించడానికి వీల్లేని పరిస్థితి
పరిస్థితిగా అయిపోయింది ఇప్పుడు ఈ రోజుల్లో. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి జస్ట్ రిలాక్స్ అవుతాం. ఆ రిలాక్స్ అయ్యే టైంకి కూడా ఒక్కోసారి ప్రశాంతత లేకుండా రోజులు వెళ్తూ ఉన్నాయి కదా.
అవునమ్మా.
అయితే రిలాక్సేషన్ తీసుకోవడానికి మనం బెడ్రూమ్కి చేరిన తర్వాత అక్కడ కూడా మనకు మనసు ప్రశాంతంగా ఉండి ఆ మనం రెస్ట్ తీసుకోవాల్సిన టైం కూడా మనకి ఒక నిజమైన రిలాక్సేషన్ని ఇవ్వాలి అని అంటే స్పెషల్గా బెడ్రూమ్లో ఉంచుకోవాల్సిన వస్తువు ఏదైనా ఉందా ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన సనాతన హైందవ సంస్కృతి ధర్మ పరిరక్షణ వేదిక మన సనాతన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం అండి. ఇప్పుడు మనం చెప్పబోతున్న అంటే మాట్లాడుకోబోతున్న అంశము, ఎన్నో ఒత్తిళ్లతో మనం రాత్రి బెడ్రూమ్కి చేరిన తర్వాత అప్పుడు కూడా అక్కడ ఏదో ఒక డిస్టర్బెన్స్, ఏదో ఒక చికాకు, ఒక చికాకు కలిగించేటటువంటి వాతావరణం ఎప్పుడైతే నెలకొని ఉంటుందో అక్కడ మనం రిలాక్స్ అవ్వలేం. అలాంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడతాయి అనేటటువంటిది మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే, రోజు మొత్తం మీద ఆ ఇంట్లో తిరుగుతూ ఉన్నటువంటి మనుషుల తాలూకా ప్రతికూల భావజాలం అంతా కూడా ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పేరుకుపోతూ ఉంటుంది.
ఓహో.
సర్వసాధారణంగా భార్యాభర్తలు ఇరువురు కూడా బయటకు పోయి ఏదో ఉద్యోగమో సద్యోగమో ఏదో చేసుకుని సమ్ వర్క్ అనేది అందరం కూడా చేసుకుని మళ్ళా పడుకోవడానికి మాత్రమే రాత్రి ఎప్పుడో అక్కడ చేరుతున్నాం. అంతకు మించి పిల్లలేవో కాసేపు ఆడుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. లేదా పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే ఏదైనా వస్తువు కావాలంటే వస్తారు, తీసుకుపోతారు.
ఇంకా పని మనుషులు ఏమైనా ఉన్నారంటే కాసేపు ఆ వస్తువు ఈ వస్తువు చూస్తూ ఉంటారు, శుభ్రంగా తుడిచేసి పోతూ ఉంటారు. అట్లాగా ఉదయం నుంచి రాత్రి వరకు మనం తప్ప మిగతా వాళ్ళందరూ ఆ రూమ్లో తిరుగుతూ ఉంటారు. ఆ తాలూకు భావజాలం అనమాట, మన ఆలోచనల తాలూకు భావజాలం తాలూకు వైబ్రేషన్స్ అనేవి బెడ్రూమ్లో ఎక్కువగా పేరుకుని ఉంటాయి. అలాగే హాల్లో కూడా ఉంటాయి. హాల్లో మనం రిలాక్స్ అవ్వం కాబట్టి అది సెపరేట్ ఇష్యూ.
అవును.
బెడ్రూమ్లోని మనకి ఏదో కాస్త ప్రశాంతంగా నిద్రపోదాం అనుకుంటాం కాబట్టి అక్కడ మనం చేయవలసింది ఏమిటి ప్రశాంతత కోసం అని అంటే, ఏడు సంఖ్యలో అంటే ఏడు నెమలి పింఛాలని పొడవాటి వాటిని దిట్టంగా పొడవుగా ఉన్నవండి. అంటే నెమలి పింఛం బలంగా ఉండాలమ్మా, అట్లాగే పొడవుగా ఉండాలి, వీలున్నంత పొడవుగా ఉండాలి. లేత పింఛాలు కావు, కాస్త ముదురు ఎక్కిన పింఛాలు. అలాంటివి ఒక ఏడు తీసుకోండమ్మా. ఏడు తీసుకుని మీ రూమ్లో ఒక వాజ్ ఏదైనా ఉన్నట్లయితే ఆ వాజ్లో ఆ పొడవాటి నెమలి పింఛాలు ఏడింటిని ఉంచండి. ఆ ఏడు పొడవైన పింఛాలు ఉంచాలి అని అంటే ఆ ఏడింటిని పట్టినంత పొడవు వాజ్ ఉండాలి కదా.
అవును.
ఒకవేళ అలాంటి వాజ్ పెట్టుకునే సౌకర్యం కానీ అవకాశం కానీ చోటు కానీ అక్కడ లేనట్లయితే ఆ ఏడింటికి కలిపి ఒక ట్రాన్స్పరెంట్ టేప్ అనేది ఒకటి వేసేసి ఆ వేసినప్పుడు కూడా వాటిని సెపరేట్ చేయాలి విసనకర్రలాగా.
ఓ
అంటే ఒకదానికి ఒకదానికి సెపరేట్ చేస్తూ
అంటే ఇలా ఈ షేప్లో వచ్చే విధంగా
వి షేప్లో వచ్చేటట్టుగాను దాన్ని సెట్ చేసి మంచి థిక్ టేప్తోని బెడ్రూమ్లోని మీ కంటికి ఎదురుగా కనిపించేటట్టు గోడకి స్టిక్ చేసి ఉంచేయడమేనమ్మా, ఇంతే. దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే ఆ నెమలి పింఛాలు అక్కడ పరిసరాల్లో ఉన్నటువంటి negative energies and negative emotions and vibrations అన్నింటినీ కూడా అవి అబ్జార్బ్ చేసేసి అక్కడి నుంచి క్లీన్ చేసేస్తాయి. క్లీన్ చేసేసి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అక్కడ నెలకొనేలాగా చేస్తాయి. అట్లా ప్రశాంత వాతా అంటే క్లిన్జింగ్ చేస్తాయి, క్లైమేట్ని క్లిన్జింగ్ చేస్తాయి, క్లైమేట్ అంతా కూడా శుభ్రం చేస్తాయి. ఆ శుభ్రం చేసిన తర్వాత మీరు పడుకోవడానికి అంటే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళ వెళ్ళిన తర్వాత వెళ్ళేది ఆ గదిలోకి కదా, వెళ్ళిన తర్వాత అందులో ఏదైనా రూమ్ ఫ్రెషనర్ కానీ లేకపోతే ఏదైనా ఒక లావెండర్ ఘాటైన వద్దండి, లావెండర్ అగరబత్తి కానీ ఒకటి ఒక మూల స్టిక్ చేసి పెట్టేసేయండి. పెట్టడం అలవాటు చేసుకోండి, ఒక స్టాండ్ పెట్టుకుని అలవాటు చేసుకుని పెట్టేసుకుంటే దీనికి అది యాడ్ అయ్యి పాజిటివ్ వైబ్రేషన్స్తో రూమ్ అంతా నిండి ఉంటుంది. మన అలసిపోయినటువంటి మెదడు కూడా ప్రశాంతంగా రిలాక్స్ అవుతుంది. అందువల్ల తప్పకుండా ఈ పద్ధతిలో మీరు ట్రై చేసి చూడండి, అందులో మార్పు మీరే గమనిస్తారు. ఊరికనే కలహాలు, చికాకులు, మాటకు మాట మాటకు మాట ఇట్లా విసురుకోవటాలు, అలాంటి ఇబ్బందులు ఏవీ లేకుండా దంపతులు ఎంత ఇద్దరూ కష్టపడతారు కాబట్టి కాస్త ప్రశాంతంగా నిద్రపోతారండి. కనుక ఈ విషయాన్ని మీరు తప్పకుండా ఆచరించి శుభ ఫలితాలు పొందవలసిందిగా కోరుకుంటూ మన సనాతన హైందవ సంస్కృతి సౌరభాన్ని ఇంకా నిలపాలని, ఇంకా పెంచాలని, ఇంకా విస్తరింప చేయాలని, కాపాడుకోవాలని మరోసారి మరోసారి గళమెత్తి చెబుతూ మన ఛానల్ వేదికగా మీ అందరూ కూడా కలిసి వస్తారని ఆకాంక్షిస్తూ మన ఛానల్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటూ ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అట్లాగే మన మనందరికీ పనికొచ్చేటటువంటి మరో అంశంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై జై మన సనాతన హిందూ సంస్కృతి. అంతా బాగుండాలి. అందరికీ నమస్కారం. జై హింద్.
బెడ్రూమ్లో రిలాక్స్ తీసుకునే టైం కూడా అది మనకి ప్రశాంతంగా ఉండాలని అంటే చక్కటి మార్గాన్ని మాకు సూచించినందుకు thank you so much. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక ఇది పాటించి మీరు కూడా పీస్ఫుల్ లైఫ్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన హిందూ ధర్మాన్ని పాటించటం మరియు అలాగే రక్షించటం మాత్రం మర్చిపోకండి. ధర్మో రక్షిత రక్షితః.